ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెద్దల్ని ఎదిరించి కులాంతర వివాహం చేసుకున్నాడు. అలాంటి వాడు భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి. కానీ ఇక్కడ కథ తలక్రిందులైంది. భార్య స్వాతి జీవితంలో సంతోషం నింపాల్సిన మహేందర్ రెడ్డి చివరికి రాక్షసుడిలా మారిపోయాడు. గర్భవతి అయిన భార్య పుట్టింటికి వెళ్లాలని అడిగిన పాపానికి ప్రాణం తీశాడు. నిండు గర్భంతో ఉన్న స్వాతిని అమానుషంగా హత్య చేసి శవాన్ని ముక్కలు చేసి మూసీ నదిలో పడేశాడు. ఇదంతా భార్య పుట్టింటికి పంపించండి అని అడిగితేనే చేశాడా? పుట్టింటికి పంపించమంటే చంపేస్తారా? ఇంత చిన్న విషయానికి ఇంత ఘోరానికి పాల్పడతారా? ఇంకా ఏమైనా గొడవలున్నాయా? అసలు మహేందర్ రెడ్డి స్వాతి విషయంలో ఎక్కడ ఇద్దరికీ చెడిందో ఇప్పుడు తెలుసుకుందాం. వికారాబాద్ జిల్లా కామారెడ్డికి చెందిన స్వాతి మహేందర్ రెడ్డిది ఒకే గ్రామం. పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. ఆ పరిచయం స్నేహంగా మారి స్నేహం ప్రేమగా మారింది. ఈ ఇద్దరు ప్రేమించుకున్నారు. కులాలు వేరు కావడంతో పెద్దలు అంగీకరించలేదు. పెద్దలను ఎదిరించి గతేడాది జనవరిలో ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులు పిల్లల కోసం రాజీ కుదుర్చుకొని ఇద్దరికి ఘనంగా రెండోసారి పెళ్లి చేశారు. పెళ్లైన తరువాత హైదరాబాద్ వచ్చి బోడుప్పల్లోని బాలాజీనగర్లో కాపురం పెట్టారు. ఇలా స్వాతి పంజాగుట్ట కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కాల్ సెంటర్లో పనిచేస్తున్న భార్య ఎక్కువగా ఫోన్స్ మాట్లాడటంతో మహేందర్ రెడ్డి భార్యపై అనుమానం పెంచుకున్నాడు. తనతో కాకుండా ఇంకెవరితోనో రిలేషన్లో ఉందని అనుమానించి హింసించడం మొదలుపెట్టాడు. ఇద్దరి మధ్య తను చేసే ఉద్యోగమే గొడవలు పెడుతుందని, భర్తకు తను జాబ్ చేయడం ఇష్టం లేదని తెలుసుకున్న స్వాతి ఉద్యోగం మానేసింది. అయినప్పటికీ మహేందర్ రెడ్డిలో అనుమానం భూతం పోలేదు. భార్యను హింసిస్తూనే ఉండేవాడు. ఈ క్రమంలో పెళ్లైన రెండు నెలలకే గర్భవతి అయింది స్వాతి. మహేందర్ రెడ్డి బలవంతంగా అబార్షన్ చేయించాడు. ఆ తర్వాత కూడా వేధిస్తూనే ఉన్నాడు. భర్త పెడుతున్న హింసను తట్టుకోలేని స్వాతి వికారాబాద్ పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు పెట్టింది. వెంటనే ఇరు కుటుంబాల పెద్దలు ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి రాజీ కుదిర్చారు. కానీ మహేందర్ రెడ్డి తన కోపాన్ని మాత్రం తగ్గించుకోలేదు. స్వాతిని ఇంకా వేధించేవాడు. స్వాతిని తమ తల్లిదండ్రులతో మాట్లాడకుండా, కలవకుండా కట్టడి చేసేవాడు. ఈ గొడవలు కొనసాగుతుండగానే స్వాతి మరోసారి గర్భవతి అయింది. ఇటీవల పుట్టింటికి వెళ్లిన ఆమె పెద్దలు నచ్చజెప్పడంతో ఐదు నెలల గర్భిణిగా ఉన్న స్వాతి ఇరవై రోజుల క్రితమే తిరిగి బోడుప్పలకు వచ్చింది. వినాయక చవితి పండుగ వస్తుండడంతో స్వాతి వినాయక చవితికి పుట్టింటికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకుంటానని ఆగస్టు ఇరవై రెండున తన భర్తకు చెప్పింది. మహేందర్ రెడ్డి ఇందుకు అంగీకరించలేదు. దీంతో ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆగస్టు ఇరవై మూడున ఉదయం మహేందర్ రెడ్డి ఇంటి నుంచి బయటకు వెళ్లి సాయంత్రం నాలుగు గంటలకు తిరిగొచ్చాడు. వచ్చేటప్పుడు ఒక హ్యాక్సా బ్లేడు కొనుగోలు చేసి తెచ్చుకున్నాడు. పథకం ప్రకారం మళ్లీ గొడవ మొదలుపెట్టి స్వాతి గొంతు నులిమి చంపేశాడు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని మంచంపై పెట్టి హెక్సా బ్లేడ్తో తల, కాళ్ళు, చేతులు వేరు చేసి ప్లాస్టిక్ కవర్లో మూటలు కట్టాడు. మొండాన్ని మాత్రం ఒక దిండులా ప్యాక్ చేసి ఇంట్లోనే ఉంచాడు. రాత్రి ఏడు గంటల తర్వాత ఒక్కో మూటను బ్యాగ్లో పెట్టుకుని బైక్పై వెళ్లి ప్రతాప సింగారం దగ్గర ఉన్న మూసీ నదిలో పడేశాడు. ఇలా మూడు విడతల్లో శరీర భాగాలను నదిలో విసిరేశాడు. తర్వాత మొండాన్ని మాయం చేయటం, మహేందర్ రెడ్డికి కష్టంగా మారింది. ఎలా మాయం చేయాలో తెలియక భయంతో దాన్ని ఇంట్లోనే పెట్టి హత్య కేసు నుంచి తప్పించుకునేందుకు ప్లాన్ వేశాడు. స్వాతి ఫోన్ నుంచి ఆమె తల్లిదండ్రులకు మేము బానే ఉన్నాం అని మెసేజ్ పంపాడు. ఆ తర్వాత స్వాతి సోదరుడికి ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదని నమ్మించే ప్రయత్నం చేశాడు. అనుమానం వచ్చిన తన సోదరి దిల్సుఖ్ నగర్లో ఉండే భర్తను మహేందర్ వద్దకు పంపగా ఇద్దరూ కలిసి ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వెళ్లి మిస్సింగ్ కేసు పెట్టాలనుకున్నారు. మహేందర్ నివాసమున్న ప్రాంతం మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి రావడంతో అక్కడకు వెళ్లారు. ఇన్స్పెక్టర్ ప్రశ్నలకు మహేందర్ పొంతనలేని సమాధానాలు చెప్పగా ఓసారి ఇంటికి వెళ్దామని పోలీసులు చెప్పారు. దీంతో బోడుప్పల్లోని గదికి వెళ్లారు. గదిలో అనుమానాస్పదంగా ఓ మూట కనిపించగా దాన్ని విప్పి చూస్తే మూటలో తల, కాళ్లు, చేతులు లేని స్వాతి మొండెం కనిపించింది. దీంతో మహేందర్ రెడ్డి తానే చంపినట్లు నేరం ఒప్పుకున్నాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. పోలీసులు మూసీలో గాలించిన వరదల కారణంగా స్వాతి శరీర భాగాలైతే దొరకలేదు. ప్రస్తుతం మొండాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. తమ కూతుర్ని కిరాతకంగా హత్య చేసిన మహేందర్ రెడ్డిని ఉరితీయాలని స్వాతి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ అందరికీ వచ్చే అనుమానం ఒకటే, పుట్టింటికి పంపించండి అని అడిగితేనే భార్యను చంపేస్తారా? ఇంత చిన్న విషయానికే ఇంత ఘోరానికి పాల్పడతారా అంటే అవుననే చెప్పాల్సిందే. ఎందుకంటే స్వాతిని వదిలించుకునేందుకు చాలాసార్లు చంపేందుకు మహేందర్ ప్రయత్నించినట్లు ఆమె తల్లిదండ్రులు చెప్తున్నారు. తమ బిడ్డను అనేకసార్లు టార్చర్ చేశాడని, స్వాతిని మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా హింసించారని, పెళ్లైన కొన్నాళ్లకే తన బిడ్డను మహేందర్ వేధింపులకు గురిచేశాడని, తమతో స్వాతి మాట్లాడకుండా ఉండేలా తమ నెంబర్లు బ్లాక్లో పెట్టాడని, అప్పుడప్పుడు భర్తకు తెలియకుండా తమతో స్వాతి మాట్లాడేది అని చెప్తున్నారు. పెళ్లై పంతొమ్మిది నెలలైనా తమ ఇంటికి పంపలేదని, తమ బిడ్డను చంపేస్తామని చెప్పి మరీ హత్య చేశారని తల్లిదండ్రులు అంటుంటే స్వాతి సోదరి శ్వేత కూడా మహేందర్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసింది. మహేందర్ రెడ్డి నన్ను కూడా వేధించాడు. కాలేజీకు వచ్చి నన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు. మా అక్కను హింసించి హత్య చేశాడు. మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తుంది. ఇదిలా ఉంటే స్వాతి పోస్టుమార్టం పూర్తయింది. కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు పోలీసులు. స్వాతిని చంపిన మహేందర్ అరెస్ట్ అయ్యాడు. మహేందర్ని కోర్టులో హాజరుపరిచి చర్లపల్లి జైలుకు తరలించారు. స్వాతి తల దొరకనందున డిఎన్ఏ కోసం శాంపిల్స్ ను ఎఫ్ఎస్ఎల్ కు పంపించారు అధికారులు. అయితే భార్యను చంపేశాక ఆమె బాడీని మాయం చేసేందుకు అత్యంత క్రూరంగా వ్యవహరించాడు మహేందర్. మొండెం మినహా కాళ్లు, చేతులు, తల ముక్కలుగా నరికి ప్రతాప్ సింగారం దగ్గర మూసిలో పడేసిన మహేందర్ రెడ్డి భార్య గురించి ఎవ్వరూ ఎంక్వైరీ చేయకూడదని మరో స్కెచ్ చేశాడు. భార్య మిస్ అయిందని బంధువులకు కట్టుకథలు చెప్పాడు. కానీ పోలీసుల దర్యాప్తులో అసలు విషయం ఏంటనేది బయటపడింది. ఇలా అనుమానం అనే పిశాచితో కట్టుకున్న భార్యతో పాటు పసి ప్రాణాన్ని కూడా బలి తీసుకున్నాడు కసాయి భర్త. ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి చేసుకుని చివరకు ఆ అభాగ్యురాలిని దారుణంగా చంపేశాడు. వీటికి ఎలాంటి శిక్ష వేయాలి? మహేందర్ రెడ్డి గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.